హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా చింతల్లి లంచ్ బాక్స్లో ఏం పెట్టామో చూద్దామండి. పులిహోర అయితే చేశాను, నిమ్మకాయ పులిహోర. తనకైతే చాలా ఇష్టం. తను ముందే చెప్పిందండి, పులిహోర చేస్తేనే వెళ్తాను స్కూల్కి అని చెప్పేసి. ఇంకా స్నాక్స్ బాక్స్ అయితే వచ్చేసి స్వీట్ కార్న్ అయితే పెట్టానండి. సున్నుండలు అలాగే చక్రాలు తనకని చేశానండి. కానీ అవి చేసినా కూడా తినట్లేదు, బాక్స్ తిప్పి తీసుకొచ్చేస్తుంది. అందుకనే వెరైటీగా కొంచెం స్వీట్ కార్న్ ట్రై చేద్దామని చెప్పి పెట్టాను. ఇంకా బాక్స్ అయితే ఫ్రూట్స్ పెట్టానండి, గోవా, ఆల్బహరా అలాగే గ్రేప్స్ అండి. తనకైతే ఫ్రూట్స్ అంటే ఇష్టం, ఎలా ఉన్నా తినేసిద్ది ఫ్రూట్స్ విషయంలో అయితే. ఇంకా ఫ్రూట్స్ అందుకే ఒక బాక్స్ కన్ఫామ్గా ఫ్రూట్స్ అయితే పెడతాను. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి ఇంకా అలా అయితే తన స్నాక్స్ బాక్స్, బ్రేక్ బాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేశానండి. ఇవాళ మరి స్కూల్ నుంచి వచ్చాక చూద్దామండి, బాక్స్లో మరి స్వీట్ కార్న్ తినిద్దో లేదో, అలాగే మళ్ళీ వెనక్కి తిప్పి తీసుకొచ్చేసిద్దో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి తిందో లేదో మీకైతే అందరికీ. ఇంకా బాక్స్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. చింతలు అయితే ఇవి తీసేసుకుని అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.